చూసాం కానీ నాకు అనిపించింది ఏంటంటే నాకే కాదు ప్రజలకు కూడా అనిపించింది ఏంటంటే బ్రాండ్ ఇమేజ్ తో వెళ్ళినట్టుగా కనబడలా తెలుగుదేశం పార్టీ తాలూకా బ్రాండ్ మేళంతో వెళ్ళినట్టుగా కనబడింది ఎందుకంటే తండ్రికి కొడుకు డప్పు కొట్టడం కొడుక్కి తండ్రికి డప్పు కొట్టడం నిన్నంతా కూడా నిన్న జ్యూరిక్ వేదికగా తెలుగు డయాస్పరాతో జరిగినటువంటి సమావేశంలో స్థానికంగా కి సంబంధించినటువంటి పెట్టుబడిదారులు ఇన్వెస్టర్స్ సంబంధించినటువంటి సమావేశంలో వారు మాట్లాడినటువంటి మాటలు చూసాం వారు కొడుకు మాట్లాడుతూ వారి తండ్రి గురించి నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు ఈ పీస్ ఎక్కడ దొరకదు ప్రపంచంలోనే నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు నిజమే వాస్తవం మాట్లాడాడు పిల్లనిచ్చినటువంటి మామని వెన్నుపోటు పడవంలో నాలుగు సార్లు అధికారం ఇచ్చినటువంటి ప్రజలను వెన్నుపోటు పడవంలో పదహారు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రానికి ఏమీ చేయ చేయకుండా ఉన్నటువంటి దాంట్లో కేవలం పొలిటికల్ మార్కెటింగ్ అండ్ మేనేజ్మెంట్లో బహుశా నీ తండ్రికి మించినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండడో అది ఒక యూనిక్ పీస్ అనేటువంటి విషయం చాలా కరెక్ట్ గా చెప్పాడు వారి అబ్బాయి ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం గడిచినటువంటి ఈ రెండు సంవత్సరాలుగా వారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి కార్యక్రమాల్ని వారి ప్రారంభించినటువంటి వారు శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమాలకి వారు నిర్మాణం చేపట్టినటువంటి కార్యక్రమాలకి వారు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులకి నేనే కారణం అని చెప్పి చెప్పుకునేటువంటి ప్రయత్నం గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు వారి ప్రభుత్వం వారి కొడుకు చేస్తున్నటువంటి క్రెడిట్ చోరీ కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం సహజంగా మీ అందరికీ తెలుసు మనం మన ప్రాంతంలో ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు లేదా ఏదైనా భవనం నిర్మాణం చేసుకున్నప్పుడు నరదిష్టి తగలకుండా దిష్టిబొమ్మ పెడతాం ఎవరింటికన్నా పెడతాం సహజంగా ఇల్లు నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత దిష్టిబొమ్మ ఏమనుకుంటుందంటే